ఎస్ఎస్ Rajamouli Telugu సినిమాని ప్రపంచ సినిమా సరసన నిలబెట్టిన దర్శకుడు. హీరో ఎవరు అనేది అనవసరం, జక్కన్న సినిమా అయితే చాలు ప్రేక్షకులు థియేటర్స్ కి క్యూ కడతారు. ఇక సిల్వర్ స్క్రీన్ పై ఆయన పేరు పడగానే అగ్ర హీరో స్థాయిలో థియేటర్ మొత్తం విజువల్స్ తో మారుమోగుతోంది. అంతలా జక్కన్న ప్రేక్షకాభిమానాన్ని పొందాడు. అదేవిధంగా జక్కన్న సినిమాలో ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తాడన్న ఆనవాయితీగా ఉంది. ఇప్పుడు ఆనవాయితీ ఎవరి ఓన్ ప్రాపర్టీ కాదని Nag Ashwin నిరూపిస్తున్నాడు. అవును, ఆనవాయితీ ఎవరి ఓన్ ప్రాపర్టీ కాదని kalki 2898 AD director Nag Ashwin నిరూపించాడు. kalki షూటింగ్ దగ్గర నుంచి ఏ మూలానో ఆ డౌట్ అందరిలోనూ ఉంది. ఇక అది రాను రాను మరింత బలోపేతమైంది. ప్రభాస్ తో పాటు అమితాబ్, కమల్లు అడుగు పెట్టడంతో మనం అనుకునేదే నిజమయ్యే అవకాశం ఉందని చాలా మంది భావిస్తూ వచ్చారు. ఇక సబ్జెక్టు రివీల్ చేయడంతో పాటు ఒక్కో క్యారెక్టర్ కి సంబంధించిన టీజర్ రిలీజ్ చేయడంతో నాగి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడని అర్థమైంది. ఇక ట్రైలర్ ల్యాండ్ అయిన దగ్గర నుంచి Rajamouli వెనక్కి నెట్టాడు అని ఫిక్స్ అయ్యారు. అందులో ప్రస్తుతానికి ఎలాంటి డౌట్ లేదు. అదేం ట్రైలర్ అండి బాబు, అసలు తెలుగు సినిమాని చూస్తున్నట్లు లేదని హాలీవుడ్ మూవీ కళ్ళ ముందు ఉందని ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో చెప్తున్నారు. బాహుబలి త్రిబులార్లని మించి విజువల్ వండర్ గా ఉందనే కితాబును కూడా ఇస్తున్నారు. మన దేశ ఇతిహాసాల్లో పేర్కొన్న మహామహులు ఇంకా బతికే ఉన్నారని చూపించబోతుండడంతో అందరిలో క్యూరియాసిటీ మొదలైంది. kalki విషయంలో క్యూరియాసిటీ అనే పదం వెనకబాటుకి గురైందని చెప్పొచ్చు. సో నాగి రూపంలో జక్కనికి ఒక సరికొత్త సవాల్ హాయ్ చెప్తోంది. దీంతో రేపు మహేష్ తో తెరకెక్కించబోయే మూవీ kalki ని మించి ఉండాలని అభిమానులు కోరుకుంటారు. తాను ఇప్పటి వరకు ఎలాంటి కథ ఎంచుకున్నాడో తెలియదు, కానీ kalki దెబ్బకి తన కథలో మార్పులు చేయడం పక్కా. ఎందుకంటే అక్కడ ఉంది జక్కన్న కదా. ఏది ఏమైనా Rajamouli ఆలోచనలకి నాగి మరింత పదును పెట్టడం అనేది వాస్తవం. ప్రస్తుతానికైతే kalki థియేటర్స్ దగ్గరే 27 దాకా జాగారం చేద్దామనే విధంగా డార్లింగ్ ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు ఉన్నారు. ల్యాండ్ అవ్వకముందే అనేక రికార్డులను బద్దలు కొట్టిన kalki రేపు రిజల్ట్ అయ్యాక ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. బాహుబలి త్రిబుల్ ఆర్ రికార్డులు ఇప్పటికే వెనక్కి వెళ్ళాయి. ఇక kalki రూపంలో ఆస్కార్ మళ్ళీ మన ఇంటికి వచ్చినా రావచ్చనే టాక్ కూడా నడుస్తోంది.